ఓపెన్ ఉంటుంది. ఈ లైట్లు అవసరమా? డియర్ ఫ్రెండ్స్, ఈ రీయూనియన్కి ఒక ప్రత్యేక గౌరవాన్ని ఇచ్చారు సారు హాజరుతో. లింగయ్య సారు ఆరోగ్యంతో ఉండడం రాలేకపోవడం, లక్ష్మణ్ సారు శ్రీనగర్ కాశ్మీర్లో ఉండడం రాలేకపోవటం, లింబాద్రి సార్ గారి కోసం ఒకరోజు మనం పోస్ట్ పోన్ చేసినప్పటికీ నిన్న వారి మాతృమూర్తి కాలం చేయడం, అయినా కూడా సార్ నాకు మా అమ్మగారు చనిపోయారు నేను రాలేకపోతున్నాను అనలేదు. Wish you all the best. Good morning Naresh. మీరందరూ కలుస్తున్నందుకు చాలా సంతోషంగా ఉంది. ఆనందంగా గడపండి. గూగుల్ మీట్లో త్వరలోనే మిమ్మల్ని కలుస్తాను. నేను కలవలేకపోతున్నందుకు సారీ అని పెట్టాడు. నిజంగా మనం చాలామంది ఏదైనా ఒకటి చేయలేకపోయినప్పుడు బలమైన కారణాన్ని చూపించి తప్పించుకుంటాం. కానీ అంత పెద్ద కారణాన్ని కూడా ఆయన చూపించలేదు. చాలా గొప్పగా అనిపించింది. ఇక పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ డిపార్ట్మెంట్, నాకు కాకతీయ యూనివర్సిటీ క్యాంపస్లో పొలిటికల్ సైన్స్ సీట్ వచ్చింది రెండు వేల ఐదులో క్యాంపస్ సీటు. ఇక్కడ పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ సీట్ వచ్చింది. అప్పుడు మా గురువు మల్లికార్జున్ సార్ దగ్గరికి వెళ్ళి రెండు ర్యాంకులు వచ్చినాయి సార్, ఏది తీసుకోవాలి అన్నాను. నువ్వు హైదరాబాద్కే వెళ్ళిపో బిడ్డ, వరంగల్కి వద్దు అని చెప్పిండు. అలా ఇక్కడికి వచ్చాను. తర్వాత లింబాద్రి సారు తెలుగు పుస్తకాలు లేవంటే తెప్పియడము, అలాగే సీనన్నలాగే నాకు కూడా నేను ఒకసారి తెగిపోయిన చెప్పులతో వస్తే సారే డబ్బులు ఇచ్చి కొనుక్కోమన్నారు. ఆ తర్వాత రిపీటెడ్గా రెండు మూడు చొక్కాలే నేను వేసుకొని వస్తూ ఉన్నప్పుడు ఒకసారి ఏవిఎన్ రెడ్డి సార్ ఒక్కరే ఉన్నారు క్లాస్ చెప్పడానికి వచ్చి, ఏం సార్ నరేష్ ఎప్పుడు ఇవే డ్రెస్లా అన్నాడు. నాతో పాటు మల్లేష్ అని హిస్టరీ ఫ్రెండ్ ఉండేవాడు. అతను స్పోర్ట్స్ ఆడుతూ వచ్చిన టీషర్ట్సే ఎక్కువ వేసుకునేవాడు కాలేజీకి కూడా. అప్పుడు నన్ను సారు ఒక సర్వేకి పంపించి నాకు డబ్బులు ఇచ్చాడు. నేను హైదరాబాద్లో ఉన్నటువంటి మున్సిపల్ కార్పొరేషన్ ఆఫ్ హైదరాబాద్ అన్ని ఉద్యానవన నిర్వహణకు సంబంధించిన ఒక పెద్ద ప్రాజెక్టు డాటా అంతా తెచ్చి ఇస్తే నాకు ఆ రోజుల్లోనే డబ్బులు ఇచ్చారు. నన్ను రాములన్న ఆదుకున్నాడు, రకరకాల సర్వేలకు తీసుకుపోయాడు. అలాగే సీనన్న కూడా నాకు అప్పుడే ఒక రెండు రోజులు మూడు రోజులు సెలవులు ఉంటే ఇంటికి వెళ్ళలేని పరిస్థితిలో ఓ అండ్ ఎం అనే ఒక ఆర్గనైజేషన్ కాడికి త్రీ డేస్ తీసుకెళ్ళి ఒక ఫైవ్ స్టార్ ట్రీట్మెంట్ ఎలా ఉంటుందో చూపించాడు. సంజీవ్ అయితే తనతో నాకు ఎన్ని మధుర క్షణాలో.
ఒకసారి హైదరాబాద్ బుక్ ఫేర్కి వెళ్తూ ఉన్నాం, వీడు నడవలేడు, ఏకంగా డేర్ చేసి లోపలికే తీసుకుపోయినా. ఓ పెద్ద బ్యాచ్ వచ్చారు, ఇతను నడవలేడు, మీరు ఇక్కడ వీల్ చైర్ పెట్టలేదు అని చెప్పి వాళ్ళతో గొడవ పడ్డా. మాకు ఆ పర్మిషన్ ఇస్తే అన్ని బుక్ స్టాలు వాడి టీవీఎస్ మీద వెళ్ళడం జరిగింది. అలాగే వాచ్మెన్ ఆ సైకిల్ మీద మేమిద్దరం సినిమాకు వెళ్ళే వాళ్ళము. ఆదివారం సాయంత్రం భోజనం లేకపోతే ఉపవాసం ఉన్న రోజులు. మధ్యాహ్నం నాన్ వెజ్ తింటే నాన్ వెజ్ తింటే అరటిపళ్ళు ఇస్తారని, ఆ అరటిపళ్ళు సాయంత్రం తినొచ్చని మధ్యాహ్నం నాన్ వెజ్ తినకుండా వెజిటేబుల్ తిన్న రోజులు ఉన్నాయి. అలాగే నన్ను ఎవరు తీసుకెళ్లారో గుర్తులేరు కానీ బాల్ సింగ్ ఒక ఆయన thirty first December two thousand twenty five two thousand five అంటే తెల్లారితే టూ థౌజండ్ సిక్స్ అప్పుడు ఇక్కడ ఒక పెద్ద హోటల్లో మమ్మల్ని బాయ్స్గా తీసుకెళ్ళి అన్ని చైర్ చైర్స్ మోపించే పని చేయించాడు. అంతేకాకుండా ఒక పది పదిహేను రోజులు సెకండ్ ఇయర్లో ఇక్కడ హాస్టల్ లేదు, హాస్టల్ ఓపెన్ అవ్వడానికి లేట్ అవుద్ది అన్నాడు. అప్పుడు ఈ పక్కనే ఖరీదైన ప్యారడైజు, దాని పక్కన జామ్జామ్ హోటలు, దాని కింద ఏడు రూపాయలకి ఒక బజ్జీ, ఒక బగారన్నము, ఇంత సాంబారు, కూర ఉండదు. అది మధ్యాహ్నం ఏడు రూపాయలకి, సాయంత్రం ఏడు రూపాయలకి, ఒకరోజు పద్నాలుగు రూపాయలతో బతికేసాం. ఈ ఇక్కడ హైదరాబాద్ సికింద్రాబాద్లో దిగగానే భాగ్యనగర్ ఎక్స్ప్రెస్ పదో నంబర్ బస్సు, సర్దార్ పటేల్ రోడ్డు, ఇక్కడ దిగడము. రోడ్డు దాకుతున్నప్పుడు ఇక్కడ నాకు యాక్సిడెంట్ అయ్యి గడ్డం గీక్కున్నప్పుడు అలా గుర్తుకొస్తూ ఉంటుంది. ఈ రోడ్డు మీద పడి ఈడొక ఐదు కుట్లు పడ్డ విషయాలు. అసలే మందు తాగాను నేను, ఇప్పుడు కూడా తాగను. ఎప్పుడన్నా నీ జీవితంలో ఎప్పుడు తాగలేదా అంటే ఈ బాస్కెట్ బాల్ గుర్తుకొస్తూ ఉంటుంది గ్రౌండ్. అరే నువ్వు ఎప్పుడు తాగలేదా, నిజంగా తాగవా అంటే అలవాటు లేదు అని చెప్తూ నిజంగా తాగానా తాగలేదా అంటే ఇక్కడ ఎవడో ఒకడు నాకు వాడు గుర్తులేదు ముఖం, కానీ ఎవడో గట్టిగా నా నోట్లయితే పోసిండు, అది కక్కుకున్న అది కూడా గుర్తుంది. నిజంగా అభిమోనీసా గారు అప్పుడప్పుడు తన బాక్స్ అక్కడ పెడితే మర్చిపోతే కపిల్ గారు తింటూ ఉంటే నేను సహాయం చేసేవాడిని, నేను కూడా కొంచెం తిని వాడు నాకు అది. తర్వాత నేను ఎక్కువ సాహిత్యం బాగా చదివేవాడిని, పుస్తకాలు విపరీతంగా నా రూమ్లో ఉండేవి. అన్నం తినడం అనే బెల్లు అది పక్కకు పెట్టి గట్టి ఒక తన్ను అనేది డోర్ను, ఎవడ్రా అని చూసేవరకు కపిలే, ఆంతోటి వేణుగాడు ఉండేది. చాల్ తింటావా తినవరా, ఇక వాడు నోటి బూతు మాటలతోటే, అరే గిరే కూడా కాదు. ఆడు ఆ క్లాస్ నుంచి బయలుదేరేటోడు, ఆ ఇంగ్లీషులతో ఉండేటోడు. ఆ నుంచి మొత్తం ఒక మందలం గొర్రెల మందలందరినీ జమ చేసుకొని వచ్చి మెస్సులు అయ్యాడికి వచ్చే వరకు ఫస్ట్ శంకర్ గాడు ఉండేది తిండి కాడ. ఈడు పొలిటికల్ సైన్స్ అంచి ఒక పె పెరుగు కప్పు, రెండో కప్పు, మూడో కప్పు అయిపోయేసరికి ఇట్లా చుట్టంగా ఐదారు కప్పులు ఉండేది.
అదొక ప్రత్యేకం. ఎప్పుడు చూసినా రోజారావు గారు అరే నువ్వు ఎర్రగున్నావు గారంటే మంజీరా వాటర్తో ఇంకా ఎర్రగా అవుతాం రా అని చెప్పేటోడు. ఆడు మంచిలు తాగడానికి కేటాయించే నీళ్ళను దానం చేసేటోడు. దామోదర్ అన్న రూమ్లో మొదట ఉండడము, ఆ తర్వాత శ్యామ్ సుందర్ అని ఒక వికలాంగుడు చనిపోతే సెకండ్ ఇయర్ అయిన గ్రౌండ్ ఫ్లోర్లో అందులో దయ్యమై తిరుగుతానని ఆ రూమ్ ఎవడు ఉపయోగించుకోకపోతే నేను రోజారావు ఇంకొక ముగ్గురు నలుగురు నాన్ బోర్డర్లను పెట్టుకొని ఆ రూమ్ అంతా వాడుకున్నాను. నాకు సెకండ్ ఇయర్లో ఉపాధి హామీ చెకింగ్ ఆఫీసర్గా ఉద్యోగం వస్తే వెళ్ళిపోయాను. అప్పుడప్పుడు ఎగ్జామ్స్కే వచ్చాను. నన్ను సంజీవ్ తన రూమ్లో యాడ్ చేసుకొని నా బిల్లంతా ఆడే తిన్నాడు. నా స్కాలర్షిప్ ఆడికాడికే అయ్యింది, ఇంకా చాలా మిగిలింది. అందులో బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటో లేదని ఫైట్ చేసాం మెస్సాల్లో. భగత్ సింగ్ ఫోటో వేసాను. ఇప్పుడు వెళ్ళి చూస్తే చాలా గొప్పగా అనిపించింది. ఇక్కడే నేను నా లైఫ్లో మొదటిసారి పోలీస్ స్టేషన్కి ఆ రామ్ గోపాల్పేట పోలీస్ స్టేషన్లో పెట్టబడ్డాను. ఇక్కడ నుంచి రెండు వేల నాలుగులో నేను విద్యార్థి ఉద్యమానికి రాష్ట్ర అధ్యక్షుడిగా ఉండి ఉస్మానియా వేదికగా మాకు ఈ దొరల తెలంగాణ వద్దు అనే కరపత్రం రాసి ఆర్ట్స్ కాలేజీలో పోరాటం చేయడము, ఎన్నో జ్ఞాపకాలు. పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ నేను చక్కగా ఉపయోగించుకున్నాను. దీనిలో నేను పిహెచ్డి చేశాను. ఒక ఉస్మానియా పిహెచ్డి స్కాలర్గా తెలంగాణ ఉద్యమంలో ఫ్రీడమ్ ఫైట్లో పాల్గొని ఓయూ జేఏసీ కోకన్వీనర్గా ఉండటం కానీ, నేను గాయపడి జైలుకు వెళ్ళిన తర్వాత అక్కడ ఫైట్ చేయడానికి కానీ చాలా మానసిక ధైర్యాన్ని ఇచ్చింది. ఒక దశలో కరోనా సమయంలో రమేష్ బాబు హెల్పు, స్పీకర్ గారికి అడ్వైజ్గా ఉన్నప్పుడు ప్రకాష్ అన్న హెల్పు, అసలు అందరి హెల్ప్ తీసుకున్న వ్యక్తి నేనే కావచ్చు. అందరినీ కలిసి ఉంటారు రకరకాల సందర్భాల్లో వివిధ జిల్లాలు ప్రయాణం చేస్తూ చేస్తూ ఫ్రెండ్స్. సో ఇప్పటికైతే ఒక పది డిగ్రీలు సంపాదించాను. పది, నాలుగు మాస్టర్ డిగ్రీలు, మూడు డిప్లొమా డిగ్రీలు, రెండు ప్రొఫెషనల్ డిగ్రీలు, ఒక పిహెచ్డి. ఇప్పుడు లా థర్డ్ ఇయర్లో ఉన్నాను. ఎన్నో గాయాలు, ఎన్నెన్నో మధురమైన జ్ఞాపకాలు. ఎప్పుడు తైబు కలుస్తూ అందరూ కలుస్తూ ఉంటారు, ఒక్కొక్కరు ఒక్కొక్కరు కాదు. ఇప్పుడైతే కన్నరాజు రోజు కలుస్తూ ఉన్నాం. నిన్న కూలీ సినిమాకి పోతామన్నాం, రాలేదు వాడు. చాలా సంతోషంగా ఉంది మిమ్మల్ని అందరినీ కలవడం. ఈరోజు ఇక్కడ ఉండడం ఏమాత్రం సాధ్యం కాదనుకున్నాను, కానీ మన మంగమ్మ తల్లి రాకపోతే సంపుద్దేమో అని భయపడి వచ్చాను నేను. ఇక వాయిస్ మెసేజ్లు అవి ఇని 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 ఇక పోకపోతే వేస్ట్, ఈ ఈ రీయూనియన్కి పోకపోతే వేస్ట్ అనేలాగా క్రియేట్ చేసేసింది. చాలామంది ప్రకాష్ వస్తాడో రాడో, ఒక్కసారి జూమ్ మీటింగ్ కత్తలేడు అని అనుకున్నాను. ఇక వేణుగాడైతే తిట్టుడే, తెల్ల అత్తరా రారా భూషుడికే అనే పదమే. ఇక really very very happy friends. మా మిస్సెస్, నేను కులాంతర పెళ్లి చేసుకున్నాను, దండల పెళ్లి చేసుకున్నాను. నా జత సుజాత, ఆమె మోడల్ స్కూలు హిందీ టీచరు.
నేను సైకాలజిస్ట్గా స్థిరపడ్డాను. ఇతరుల మీద ఆధారపడకుండా ఏదో సంఘం పేరు చెప్పి బతుకుడో లేకపోతే గాలికి తిరుగుడో ఒకరి దగ్గర చేయి చాపే స్థాయిలో పూర్తిగా లేను. ఈ మధ్య one and half year back ఒక సంఘాన్ని స్థాపించి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నాను. రేపు సెప్టెంబర్లో ముంబైలో ఒక పెద్ద సభ, నా నాయకత్వంలో ట్రైన్ టికెట్ బుక్ చేసుకొని ట్రాలీ అవుతూ ఉన్నారు. చాలా మీటింగ్స్ పెడుతున్నాను. యాజ్ ఏ సోషల్ రీఫార్మర్గా, తెలంగాణ ఫ్రీడమ్ ఫైటర్గా, రీసెర్చ్ స్కాలర్గా, బుక్ రీడర్గా భిన్నమైన పాత్రలు పోషిస్తూ సైకాలజిస్ట్గా ఉన్నాను. నాకు ఇద్దరు మగపిల్లలు. ప్రశ్న ఉదయ్ ఇప్పుడు టెన్త్ క్లాసు, జ్ఞాన ఉదయ్ ఇప్పుడు ఎయిత్ క్లాసు. ఎప్పటి నుంచో కోరికుండే ఆడపిల్లలు ఉండాలి అని. ఈ మధ్య ఇద్దరు ఆడపిల్లలు మాకు మా కుటుంబంలో యాడ్ అయ్యారు. దత్తత తీసుకున్నాను. ఒకరు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు, నక్షత్ర. ఇంకొక అమ్మాయి టెన్త్ క్లాసు, సిరివల్లి. వాళ్ళు వాళ్ళని నేనే చదివించడం, వాళ్ళ పెళ్ళి చేయడం, వాళ్ళకి ఫాదర్ మదర్ మేమే. సో అలా మా లైఫ్ లీడ్ అవుతుంది. అన్ని రకాలుగా చదువు పరంగా అన్ని రకాలుగా సఫిషియెంట్గా ఉన్నాను. నా తోచినంత వరకు ఈ సమాజ చైతన్యంలో భాగస్వాములు అవుతున్నానని కోరుతూ, ఇతను మా స్నేహితుడే అని మీరు గౌరవ గౌరవంగా చూసే స్థాయిలో బతుకుతారే తప్ప, చి వీడు మా క్లాస్మేటా అనేటువంటి నీచమైన బతుకు నేను బతకను. ఇప్పటివరకు ఏ చిన్న చెడ్డ అలవాటు లేకుండా ఉండడమే నా విజయానికి కారణము. ప్రొఫెసర్ లింబాద్రి సార్ పిహెచ్డి ఇవ్వడము, ఏవిఎన్ రెడ్డి సార్ దగ్గరికి వెళ్ళినప్పుడు పిహెచ్డి పూర్తి చేయడానికి గైడెన్స్ ఇవ్వడము, నిజంగా ఈ డిపార్ట్మెంట్తో నాకు అవినాభావ సంబంధం ఉంది. సైకాలజీ క్లాస్మేట్స్ డిఫరెంట్ చదువులో వేరువేరు, ఇప్పుడు లాలో కూడా చాలామంది పెద్ద పెద్ద ఆఫీసర్తో క్లాస్మేట్స్గా ఉన్నాను. కానీ ఇదే నాకు బాగా బేస్ కాబట్టి నా అక్షరాల కింద రాసుకునేప్పుడు ఫస్ట్ ఎంఏ పబ్లిక్ అడ్మినిస్ట్రేషనే ఉంటుంది. Thank you friends. ఎక్కడైనా ఎప్పుడైనా నేను మీ అందరికీ తోడుగా నిలబడగలుగుతాను. ప్రజా ఉద్యమాల్లోనైనా, మీ వ్యక్తిగత జీవితాల్లో ఏదైనా సైకాలజీ కౌన్సిలింగ్ అవసరమైనా, మీరు ఈ రెండు రాష్ట్రాల్లో ఎక్కడో ఒక చోట మీ బండి పంచర్ ఆగినా అరే నరేష్ అని కాల్ చేస్తే ఐదు నిమిషాల్లో వాటర్ బాటిల్, మీరు తినడానికి తిండి, మీ భార్యా పిల్లలకి సెక్యూరిటీగా ఇప్పించే స్థితిలో నేను ఉన్నాను. సో మీ అందరి మీ స్నేహం నాకెంతో గౌరవాన్ని, ఆనందాన్ని, తృప్తిని ఇచ్చింది. ఈ మధురమైన జ్ఞాపకాలు పంచుకోవడం కోసం మరెన్నో మధురమైన జ్ఞాపకాల్ని దూరం చేసుకొని వచ్చాను. I'm very happy. Thank you so much. Thank you.
వేదిక మీద అలంకరించినటువంటి పెద్దలు, గురు పూజ్యులు ఏవిఎన్ రెడ్డి గారికి దగ్గరికే పెట్టుకున్నారా ఎందుకురా? ఏవిఎన్ రెడ్డి గారికి, రాని వారికి, రాని లింబాద్రి గారికి, మన లక్ష్మణ్ గారి సార్కి వారు నమస్కరిస్తూ, తోటి విద్యార్థులకు, తోటి ఫ్రెండ్స్కు ఇవి చెప్పేది ఏంటంటే, నా పేరు సత్యం, కోడి సత్యం, విలేజ్ పెద్దముప్పారం, మండలం దంతాలపల్లి, జిల్లా మహిబాద్, ఇద్దరికి వరంగల్, ఉమ్మడి వరంగల్. నేను చేసేది అగ్రికల్చర్. నేను బతకాలి, మీ మిమ్మల్ని బతికియాలి. నేను చేసే పని కూడా అదే. నేను కొద్ది రోజులు ప్రైవేట్ జాబ్ కింద ప్రయత్నం చేసిన, నాకు నచ్చలేదు. నాకున్నది ఏడు ఎకరాల వ్యవసాయం ఉన్నది, అది చేసుకుంటున్నా, అది పిల్లలు బతికించుకుంటున్నా, నేను బతుకుతున్నా, దేశానికి రాష్ట్రానికి అన్నం పెడుతున్నా. నేను చేసేది కదా ఒకటి, ఏం లేదు. ఇంకొకటి ఏంది కూడా ఫీల్ కాకుర్రి, బాధపడకు. నాకు ఎక్కువ శాతం ఆర్థిక సాయం కానీ ఏ విషయంలో సహాయపడేది అంటే మనకు నాకు దగ్గరున్న రమేష్ బాబు గారు ఒక్కడే వాడు సాయం చేసేది. అందులో మళ్ళీ ఒక సంవత్సరం కరోనా టైంలో బొంబాయిలో నాకు సాయం చేసింది నరేష్ గాడు. ఇక వాడు నాకు పానభిక్ష పెట్టిందంటే నరేష్ గాడే. వీడు ప్రయత్నం చేసి నాతో పాటుగా ఒక యాభై మంది తీసుకొచ్చిన బొంబాయి నుంచి మన రాష్ట్రానికి, వీని ద్వారా వీని పేరు చెప్పి అదొక పేరు బొంబాయిలో నాకు అట్లా చేసిండాడు. అదేవిధంగా కపిల్ గాడు కపిల్ గాడు కపిల్ గాడు ఒక సాయం చేసిండు. ప్రకాష్ గాడు, ఇంకెవరు వాస్తవం చెప్తున్నా, వాస్తవం చెప్తున్నా అంతేగాని డైరెక్ట్గా తెలంగాణ భాష ఆంధ్ర భాష మాట్లాడతాం ఏంది? మరి ఇంకేంది మరి, మన పుట్టి పెరిగిందే తెలంగాణ. మరి ఓన్ భాష మాట్లాడిన మనకే అవసరం. ఒక అదేవిధంగా కరోనా టైంలో కూడా శ్రీదేవి గారు కూడా సాయం చేసారు, వాళ్ళ భర్త గారు కూడా కొద్దిగా హెల్పింగ్ చేసారు బొంబాయి వెళ్ళినప్పుడు, అది కూడా మర్చిపోలేను. ఇంకా బాలరాజు గారు కూడా, బాలరాజు ప్రకాష్ గారు సిఐ గారు వాడు కూడా కొద్దిగా సాయం చేసిండు. అంటే నా విషయం సాయం చేయలే, మా ఊరు ఒక విషయంలో సాయం చేసిండాడు, ఒక్కో కేసు విషయంలో సాయం చేసిండు ప్రకాష్ గారు. రమేష్ గారు ముందుగా చెప్పిన వాడికి ఎప్పుడైనా ఎల్లప్పుడూ హెల్పింగ్ వాడు అంతే. ఏ విధంగా అంతే వానికి ఆయనకి వాట్సాప్ చెప్పాలి, అసలు ఏం చేసినా నాకు అది తెలియదు. ఇక ప్రాణదాత నువ్వేరా, బొంబాయి నుంచి తీసుకొచ్చిన నువ్వేరా. ఓకే, అందరినీ కలిసినందుకు చాలా సంతోషం, అందరికీ హ్యాపీ. మన సీనన్న కూడా కొద్దిగా కొద్దిగా సాయం చేసింది మనకు. సీనన్న కాన్సీరామ్ గారు గారు నమస్కారం. ఫీల్ కాకన్నా కాన్సీరామ్ అన్నందుకు, ఎందుకంటే అది పెద్ద గొప్ప పేరు. అంద మీరు కూడా ఆ బాటలో ఉన్నారు కాబట్టి మీరు కొద్దిగా రామన్న గారు అందరికీ నా ఉదయపూర్ మల్లేసు ఉన్నావారా? మల్లేసు రా కన్నరాజు రాములన్న కొద్దిగా నాకు హెల్పింగ్ చేసి కొద్దిగా ప్రోత్సహించారు కాబట్టి వీళ్ళందరికీ శుభాకాంక్షలు తెలుసుకుని దానికి సార్ మిమ్మల్ని అయితే మీ ఇంతవరకు కలవలేదు. ఒక్కసారి సార్ సార్ ఒక్క ఒక్క విషయం, టూ థౌజండ్ నైన్లో టూ థౌజండ్ నైన్లో ఒకసారి సార్కి ఫోన్ చేస్తే అంబేద్కర్ ఓపెన్ చేశారు కదా సార్, మీరు చేసింది అంబేద్కర్ ఓపెన్ చేస్తే ఇందులోకి రా, ఒకటి వర్క్ ఉంది చేద్దురా అంటే సార్ తర్వాత వస్తా అని చెప్పినా నేను రాలే రాలేకపోయినా వారికి కూడా కృతజ్ఞతలు చెప్తున్నా.
ఒక్కసారి వచ్చిన
ఇక నేను two thousand group one two thousand ten ఆర్సిరెడ్డిలో coaching తీసుకున్నా. టూ థౌజండ్ ట్వెల్వ్లో గ్రూప్ వన్ ఇంటర్వ్యూ చేసిన, గ్రూప్ వన్ ఇంటర్వ్యూ రాలేదు. నాతోటి బ్యాచ్కి మన మాకు మన మా మహిబాద్ జిల్లా ఎస్పీగా వచ్చిన చంద్రమోహన్ గారు వచ్చారు. ఆయన కలుద్దామని రమేష్ గారు రమేష్ బాబుతో ప్రయత్నం చేసినా కానీ పోదామన్నాడు. కానీ నాకు కూడా వద్దులేరా, ఇక ఆయనకు two thousand twelve group one coaching అంటే గుర్తుపడతాడు లేదో వద్దా అని చెప్పిన నేను. ఇక అట్లా క్లోజ్ అయిపోయింది sir. Group one two thousand group one fail అయింది. అంత ఫీల్ ప్రిపేర్ కాలేదు. ఇక నేను ఏం చేయలేదు సార్. ఇంతవరకు ప్రస్తుతానికి అయితే వ్యవసాయం చేస్తున్నా సార్. Thank you sir అందరికీ.
బృందానికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. తోడ్పాటును అందించినటువంటి మిగతా అందరికీ కూడా it's very thankful, heartful thanks. నిజంగా నేను మంగా ఫోన్ చేసింది ఫస్ట్, నాకు సడన్గా నాకు నెంబర్ ఫీడ్ అయ్యి లేదు. నాకు రెగ్యులర్గా టచ్ అయ్యేది Bairi Naresh, బాగా ఈ మధ్యన కపిల్, ఎందుకంటే అప్పుడప్పుడు ఆ కెమెరా పట్టుకొని ఆ కేటీఆర్ ఎమ్మడో వాళ్ళెమ్మడో వీళ్ళెమ్మడో వస్తుండేది కేసీఆర్ కాకుండా. తర్వాత రాజేష్, మోహన్ అంటే మా దగ్గర పనిచేసేవాడు కాబట్టి కనపడుతున్నది. మిగతా వాళ్ళు పెద్దగా ఎప్పుడో ఒక్కసారి శ్రీను ఫోన్ చేసినాడు సందర్భంలో, మధ్యలో ఒకరిద్దరు మీ అప్పుడు స్టూడెంట్ సార్ అని ఫోన్ చేసినాడు, మన దూరదర్శన్ పనిచేస్తాను. ఎమ్మటే స్ట్రైక్ కాకపోవడం, కొంత గ్యాప్, ఇక్కడి నుంచి ఇమీడియట్లీ అంబేద్కర్ ఓపెన్ సెట్లో జాయిన్ కావడము, పోవడం పోవడమే మన పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్ పుణ్యం అని చెప్పేసి ఆ స్కిల్స్ అనేటువంటి మనకు ఉంటాయి. జనరల్గా చెప్పాలంటే థియరిటికల్ అప్లికేషన్స్ ఎవరికి కూడా సాధ్యం కాదు, అది మనకే సాధ్యం అవుతుంది, ఇంట్లో కానీ బయట కానీ ప్లానింగ్, పర్టికులర్ కోఆర్డినేషన్ కానీ. అది పాఠాలు చెప్పుకున్నట్టుగానే చదివినట్టుగానే అది పోగానే first two years the first పోయిన తర్వాత ఎంబడే ఒక అడ్మినిస్ట్రేటివ్ పోస్ట్లో అపాయింట్ అయినటువంటి వ్యక్తిని నేనే అక్కడ ఎవరు కాల అసలు అడిషనల్ కంట్రోల్ గారు ఇవ్వడం జరిగింది. ఆ తర్వాత క్రూషియల్ టైం టూ థౌజండ్ ఫిఫ్టీన్లో యూనివర్సిటీ యొక్క క్రైసిస్ ఉన్నటువంటి టైంలో అప్పుడు వైస్ ఛాన్సలర్స్ అపాయింట్మెంట్స్ ఎవరు కాలేదు, ఇన్ఛార్జ్ వైస్ ఛాన్సలర్స్ ఉన్నటువంటి టైంలో అప్పుడు నన్ను control of examination two thousand fifteen Ranjeev Acharya incharge vice chancellor తీసుకున్నది మొదలు రిఫార్మ్స్ అనేది స్టార్ట్ అయింది. టోటల్ ఈ గవర్నెన్స్ అప్లికేషన్స్కి కన్వర్ట్ చేసిన యూనివర్సిటీని. అంత అడ్మిషన్ రాగానే గవర్నమెంట్ ఎంప్లాయ్మెంటే కాదు, the how to manage, how to do that particular things అనే దానికి ఉపయోగపడుతున్న ఉద్దేశంతో అది ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను. అంటే ఎఫెక్టివ్నెస్ అనేటువంటిది సొసైటీలో, సమాజంలో మీరు అనుకున్నటువంటి ఒక బాధలేత నేను చూశాను, కష్టపడ్డారు. It's common to us, నిజంగా కామన్. నేను పార్ట్ టైం చేసినప్పుడు ఫస్ట్ నైన్టీన్ నైంటీ ఫోర్ నుంచి మొదలుపెట్టి జీవిత ప్రయాణం టూ థౌజండ్ ఎయిట్ వరకు కూడా ఒక స్టెబిలిటీ లేనటువంటి ఒక లైఫే.
అది అందరు సహజమే, that's common nature కింద తీసుకోవాలి. ఇప్పుడు రవి చెప్తుందైనా సత్యం చెప్తుంది అయినటువంటి ఎస్ ఇవన్నీ ఉంటాయి లైఫ్లో. That is a life. Away life, వేరే లైఫ్ కాదు. లైఫ్ అంటేనే అది. ఆ తర్వాత మనకు సరే అదృష్టమైనటువంటిది ఎప్పుడు ఒకే తిరిగి ఉండదు. హార్డ్ వర్క్ అనేటిది ఎప్పుడో ఒకసారి రిజల్ట్ చూపిస్తుంది. నేను మూడు కాలేజీలో పార్ట్ టైం చేస్తాను. ఒక కాలేజ్ కాదు, railway degree college, P G college Secunderabad, then evening law college Nalgonda. Law college నేనే పెట్టాను, ఆ లా కాలేజ్ కూడా పనిచేసేది. అంటే అప్ అండ్ డౌన్ చేసుకుంటూ తిరిగాను నేను. అందుకని ఫస్ట్ రాగానే ఫస్ట్ అప్పుడే స్టూడెంట్గా Bairi Naresh వచ్చి కూర్చుంటాడు, ఒక బుక్ పట్టుకొని వచ్చేసి ఆ హాస్టల్ తినేది ఎంబడి ఊరికి వచ్చి అడుగుతున్నది. ఫస్ట్ ఎదురుగా ఎదురు ఎదురే ఉండేటోళ్ళు, అందరు వచ్చేటప్పుడు టైం పట్టేది. ఎందుకంటే నేను ట్రైన్ దిగి ఇటే వచ్చేవాడిని డైరెక్ట్గా. అంటే ఇవన్నీ మనకు సహజంగా జీవితంలో జరిగేటువంటి మార్పుల్లో భాగంగా ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. సందర్భానుసారంగా మనం దాన్ని అనుకూలంగా మలుచుకోవడము, ఆ మలుచుకున్న తర్వాత మనం ఒక మెట్టు ఎదక ఎక్కడానికి ప్రయత్నం చేయడము, ఆ మెట్టు ఎక్కిన తర్వాత మనం సస్టైన్ కావడం అనేటువంటిది సహజంగా జరుగుతుంది. కాబట్టి ఆ తర్వాత కంట్రోలర్, కంట్రోలర్ తర్వాత రిజిస్టర్ కావడం, రిజిస్టర్ టూ అండ్ హాఫ్ ఇయర్స్ పనిచేయడం, నాక్ సెమిస్టర్ సిస్టమ్ ఓపెన్ యూనివర్సిటీలో ఇంప్లిమెంట్ చేసిన తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ టైం మనం. ఈవెన్ ఇగ్నూలో కూడా ఆ రోజు వరకు లేదు, తర్వాత ఇగ్నూలో వచ్చింది. అంటే ఇవన్నీ మెకానిజమ్స్ కానీ ఈ సిస్టమ్స్ కానీ డెవలప్ కావడానికి కారణం మన పబ్లిక్ అడ్మినిస్ట్రేషన్. అంటే మన ఆలోచన థింకింగ్ ఎప్పుడు కూడా అదే ఉంటుంది. Then ఈ రీయూనియన్కి వచ్చినప్పుడు సరే చెప్పాల్సిన బ్యాక్గ్రౌండ్ కొంచెం చెప్పినాం. లైఫ్లో నేను నరేష్ తోటి డిస్కషన్ ఎక్కువ పెట్టేవాను, ఎందుకంటే అప్పటి వరకు స్టూడెంట్స్ ఎవరు రాకపోయేది. ఏందా నువ్వు ఏదో అంటే అప్పుడు ఎస్ఎస్ఎఫ్ అనేది, ఎస్ఎస్ఎఫ్ ఎస్ఎస్ఎఫ్ నేను వాళ్ళ శిష్యుని వీళ్ళ శిష్యుని సార్ అంటే శిష్యుని first you have to settle in the life. After setting life మన ఐడియాలజీని ఫ్లోట్ చేయడానికి ఉపయోగపడుతుంది. మన మంచి ఐడియాలజీ కావచ్చు, చెడు ఐడియాలజీ, ఏదైనా ideology, but the right or left or middle. First ఎప్పుడైతుంది మనం సస్టైన్ అయినప్పుడు, మనం సెటిల్ అయినప్పుడు. మనం సెటిల్ కాకుండా, మనం సస్టైన్ కాకుండా మనం ఐడియాలజీ గురించి పనిచేయడము లేకుంటే ఐడియాలజీని ఫ్లోట్ చేయడం అనేటువంటిది ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉంటుంది. చేయలేమని కాదు, చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే ఫ్యామిలీ ఉంటుంది, తల్లిదండ్రులు ఉంటారు, పెళ్లి కానంత వరకు, పెళ్లి చేసుకుంటే భార్య పిల్లలు ఉంటారు. వాళ్ళ లైఫ్ అనేది చూడకుండా, వాళ్ళు వెనుక తిరిగి చూడకుండా మనం ఏదో ముందు పోతాం, మనం ఏదో దూరిస్తున్నాం అనేటువంటిది కొంత ఇబ్బందికర పరిస్థితి ఉంటుంది. వాళ్ళ వైఫ్ తోటి వచ్చినప్పుడు నేను అదే చెప్పాను, నీకు గుర్తుందో మర్చిపోయినా తెలియదు, ఈ పిల్లల్ని తీసుకుంటూ వచ్చిన ఆమెకే చెప్పాను, ఇష్యూస్ అవుతున్నాయి, ఇష్యూస్ అవుతాయి, ఇష్యూస్ అవుతాయి, ఇష్యూస్ అవుతున్నాయి కా అయితేనే మనం ప్రిపేర్ కావాలి. ప్రిపేర్ కావాలంటే మనం స్ట్రాంగ్ ఉండాలి. స్ట్రాంగ్ ఉండాలంటే ఫస్ట్ సెటిల్మెంట్. ఎవరైనా కానీ, ఏ వ్యక్తి అయినా కానీ అది గుర్తుపెట్టుకొని నువ్వు పని చేసుకో నరేష్ అని చెప్పాను ఆ రోజు. ఇది ఎవరికైనా, ఏ వ్యక్తికైనా. ఇప్పుడు నేను రిటైర్డ్ అయిన తర్వాత ఇమీడియట్లీ స్టార్ట్ చేసింది అగ్రికల్చర్, దగ్గరలో ఉన్నటువంటి లేదు. ఎందుకంటే దాంట్లో ఉన్నటువంటి యొక్క ఒక ఇంట్రెస్ట్ కనుక ఉంటే దాన్ని ఇంట్రెస్ట్ చూడకూడదు, బర్డెన్గా చూడకూడదు. ఎప్పుడు కూడా అగ్రికల్చర్ బర్డెన్గా చూస్తే మనం దెబ్బతింటాం. ఇంట్రెస్ట్ అనేది ఉంటే ఖచ్చితంగా అగ్రికల్చర్ కూడా ఒక కమర్షియల్ క్రాప్స్ తోటి ఎవరు కూడా ఊహించినంతటువంటి ఎత్తుకు ఎదగవచ్చు. That is also possible for agriculture sector. దానికి అనుగుణ అభిరుచి ఉన్నటువంటిదో అభిరుచిలో ముందడుగేయాల్సింది తప్ప ప్రెషరబుల్గా ఒక మనం చెయ్యాలి తప్పదు అన్నటువంటి పరిస్థితులు చేయకూడదు. ఇష్టంతో చేయాలి. ఏ వృత్తి అయినా, చిన్న వృత్తి అయినా పెద్ద వృత్తి అయినా ఖచ్చితంగా మనం పైకి రావడానికి అవకాశం ఉంటుంది. ఒక మంచి వ్యక్తిగా ఉండడం ముఖ్యము. ఆ మంచి వ్యక్తి ఉండడానికి మనం ఎంచుకున్నటువంటి మార్గం అంతకంటే ముఖ్యము. ఆ మార్గంలో పయనించేటువంటి ఒక శక్తిని సంపాదించుకోవడం ఇంకా ముఖ్యం. అప్పుడు మనం ఖచ్చితంగా మనం అనుకున్నటువంటి యొక్క లక్ష్యాన్ని సాధించగలుగుతాం. ఇది మనం గుర్తుంచుకొని మనం పనిచేసుకుంటూ ముందుకెళ్తే మనము, మన కుటుంబము, మన మిత్రులు అందరూ కూడా సంతోషంగా ఉంటారు. ఇంకొక ముఖ్య విషయం ఫ్రెండ్షిప్ గురించి చెప్పాలండి. నిజంగా బంధువు బంధువులు ఎప్పుడు కూడా ఉండరు. బంధువులు అవకాశవాదులు. It's a fact. Any relatives, brother కానీ, తమ్ముడు కానీ, అక్క కానీ, చెల్ల కానీ, మనం ఎత్తు పొజిషన్లో ఉంటే మనకు ఉండేటువంటి ఒక విలువ వేరే తిరిగి ఉంటుంది. ఆ విలువ కొరకే వచ్చేటువంటి ఒక బంధువులు ఉంటారు. నీ పొజిషన్ దిగిందనుకో, నీ పక్కన ఉన్నటువంటి ఒక రిలేటివ్స్ ఎవరు ఉండరు. అప్పుడు ఉండేది ఒక ఫ్రెండ్ ఒక్కడే ఉంటాడు. ఫ్రెండ్ ఆల్వేస్ విత్ పర్టికులర్గా ఉండేటువంటి ఒక వ్యక్తి. దానికి నా ఉదాహరణ, నా లైఫ్ ఎదగడానికి కూడా నా ఫ్రెండ్సే, నేను ఎక్కడ సెటిల్ కావడానికి కూడా నా ఫ్రెండ్సే. నా రిలేటివ్ ఎవరు కూడా నాకు ఇక్కడ చేయూతనివ్వాల, ఎవరు ఇవ్వాల, ఇచ్చే అటువంటి అవకాశం ఉండి కూడా ఇవ్వాల. ఇవాళ ఉన్నటువంటి ఇక సీఎం దగ్గర అంతా మా బంధువులే ఉన్నారు. సీఎం కూడా ఒకప్పుడు ఇట్లా నాతో పాటు కూర్చున్నటువంటి వ్యక్తి. ఎందుకు చెప్తున్నా అంటే స్నేహం అనేటువంటిది చాలా విలువైనటువంటిది. అందులో పొరపచ్చాలు అనేటువంటిది వస్తుంటాయి, అది రావాలి కూడా. ఎప్పుడైతే పొరపచ్చాలు వస్తాయో రియాలిటీ అనేటువంటిది బయటకు వస్తుంది. అది రానప్పుడు రియాలిటీ అనేటువంటిది రాదు. ఇట్లా వేణు ఇట్లా అన్నాడు, లేకుంటే కపిల్ ఇట్లా అన్నాడు, నరేష్ ఇట్లా అని అనని, ఎందుకు అన్నాడో, దేనికి అన్నాడో, అనడానికి ఏం కారణం ఉందో అనేటువంటి మనం ఒక నిమిషం ఆలోచిస్తే అది ఇంకా బలీయంగా తయారవుతుంది. కాబట్టి మీరు ఎప్పటికైనా ఇదే విధంగా కలకాలం పది కాలాల పాటు మీ యొక్క కుటుంబ సభ్యులతోటి అందరూ కలిసిమెలిసి మీది ఒక కుటుంబంగా పరిగణించుకుంటూ ముందుకెళ్ళాలని ఆశిస్తూ, మీలో కూడా నన్ను కలుపుకున్నందుకు చాలా సంతోషంగా ఉంది. దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
వాడు బార్డర్ బోర్డర్ ఉన్నప్పుడు నేను వాడు నాన్ బోర్డర్ ఉన్నా, నేను బోర్డర్ ఉన్నప్పుడు మునేందర్ నాన్ బోర్డర్ ఉన్నాడు నా రూమ్లో. మాది ప్రయాణం దగ్గర దగ్గర అప్పటికెళ్ళి ఇప్పటివరకు విడిపోలే మునేందర్. ఎందుకంటే నా మంచి మిత్రుడు, చాలా దగ్గర మిత్రుడు, అన్నిట్లో అన్నిటి చెప్తున్నా. కాకపోతే మొన్న మా కూతురు ఫంక్షన్ చెప్తే రాలేదు దొంగ, ఈసారి చెప్తే ఎప్పుడైనా కానీ. Okay, thank you.
ఆ స్టాండ్ తీయండి, ఈ స్టాండ్ చిన్నది.
ఇది ఓకేనా? ఇక్కడ పక్క.
అదే అక్కడ లైట్ కాలుతుంది అన్న.
Kapil absent.
Thank you kids.
P G college Secunderabad లో చదువుకున్నటువంటి పూర్వ విద్యార్థులైనటువంటి విద్యార్థిని విద్యార్థులకు మరియు మా గురువులకు స్వాగతం, సుస్వాగతం, స్వాగతం.
అరే జాక్, నీ బర్త్డే మిస్ అయిపోయాను. మా ఫ్రెండ్స్ అందరితో ఫుల్ ఖుషిగా గడిపాను. Thank you Jack. మా ఫ్రెండ్స్ అందరు నీకు హ్యాపీ బర్త్డే చెప్తున్నారు. Ready? Happy birthday.
Okay bye bye. మా కూడగానే పట్టింది లాస్ట్కు.